అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
Welcome to AV news. అన్ని ఏర్పాట్లు సక్రమంగా జరగాలి, ఎక్కడ దేనికి లోటు లేకుండా భక్తులకు అనుకూలంగా జరగాలని ఆదేశించారు. అలాగే ఈ యాగానికి ఒక పరకాల నియోజకవర్గ ప్రజలే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల భూపాలపల్లి, హుజూరాబాద్, హనుమకొండ ప్రజలకు కూడా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆహ్వానం పలికారు. ఈ యాగం యొక్క ప్రధాన ఉద్దేశం ఈ రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు, మరీ ముఖ్యంగా పరకాల ప్రాంత ప్రజల శ్రేయస్సు, రైతుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, పరకాల ప్రాంత అభివృద్ధి కోసం ఈ యాగానికి నిదర్శనమని రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కుంకుమేశ్వర ఆలయ చైర్మన్ కొలుగూరు రాజేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి, అలాగే పరకాల ఆర్డీఓ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల అధ్యక్షులు కట్కూరి దేవేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు కొయ్యాడ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
4 ఎకరాల 11 గుంటలకు సంబంధించి ఈ 40 ఏళ్ళ నుంచి జరుగుతున్న హైకోర్టు పోరాటంలో తుది దశకు చేరుకున్న దశలో అది రెవెన్యూకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ దశలో ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధతో కలెక్టరేట్లో ఫాలోఅప్ చేసి మా నుంచి కూడా రికార్డ్స్ అన్నీ వెంట వెంటనే అందించి మనకు అడిషనల్ కలెక్టర్ చేతుల మీదుగా మనకు అనుకూలంగా, అంటే టెంపుల్కి అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. అంటే ఆ రికార్డుల్లో సదరు భూమి కుంకుమేశ్వర టెంపుల్ మీద రికార్డు ఎంట్రీ చేయాల్సిందిగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అదే రోజు గౌరవ ఎమ్మెల్యే గారికి, టెంపుల్ కమిటీ చైర్మన్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అది ఎంట్రీ చేయడం కూడా అయిపోయింది. దానికి సంబంధించిన 1B November 3కి అందజేస్తాం. బుక్ కూడా అతి త్వరలో ఒక నెల లోపల మేము అందజేయడానికి ప్రయత్నిస్తాం.
Okay, thank you. పట్టణంలో కుంకుమేశ్వర స్వామి టెంపుల్ ఆధ్వర్యంలో నవంబర్ 3వ తారీఖున మహా రుద్రాభిషేకం, రుద్రయాగం, మహారుద్రయాగం దగ్గర దగ్గర 450 నుండి 500 మంది జంటలతో 108 కుండలాలతో, హోమగుండాలతో పెద్ద ఎత్తున ఇక్కడ మహారుద్రయాగం జరగబోతుంది. దీని ప్రధాన ఉద్దేశము రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు, మరీ ముఖ్యంగా మన పరకాల నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క శ్రేయస్సు, ఆయురారోగ్యాలు కలిగించాలి అని చెప్పి ఈ యాగం ద్వారా రైతుల యొక్క జీవితాలు కానీ, వ్యాపారస్తులకు కానీ, ప్రతి కుటుంబానికి కూడా వాళ్ళ ఆరోగ్యపరంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ఎలాంటి దుష్ట శక్తులు వారి కుటుంబాల మీద ఎక్కడ ప్రచారం జరగదు, వాటి చూపుపడొద్దనే ఉద్దేశంతో చేస్తున్నాం. దీనిలో ప్రధానంగా కుంకుమేశ్వర స్వామి యొక్క పూజారులు, అదేవిధంగా పాలక వర్గం, ఇంకా కొందరు ఉత్సాహవంతులు, భక్తి భావంతో గల వ్యక్తులందరూ కలిసి దీని నిర్వహణ చేపట్టడం అనేది చాలా అభినందనీయమైన విషయం. అదేవిధంగా కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇప్పుడు మీరు చూశారు. వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీటి సౌకర్యం కానీ, రెస్ట్ రూమ్ల సౌకర్యం కానీ, భోజన సౌకర్యం కానీ ఏర్పాటు చేయడంతో పాటుగా మొత్తం 51 మంది నిష్ణాతులైన శాస్త్రోక్తంగా తిరుపతి దేవస్థానం యొక్క వేద పాఠశాలలో ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఇతర ప్రాంతం నుండి కూడా వేద పాఠశాలలో నిష్ణాతులైన బ్రాహ్మణులను పిలిపించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. 3630 సార్లు ఆ శివనామ స్తోత్రాన్ని జపిస్తూ ఈ మహాయాగాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కనుక ఒక్క పరకాల నియోజకవర్గమే కాకుండా ఇటు పక్కనున్న భూపాలపల్లి కావచ్చు, అటు పక్కనున్న హుజూరాబాద్ కావచ్చు, ఇటు పక్కనున్న హనుమకొండ కావచ్చు, ఈ యాగంలో భాగస్వామ్యం తీసుకొని ఈ దర్శనం చేసుకొని పునీతులు కావాల్సిందిగా వారి అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కూడా నేను వారిని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి దీంట్లో కూడా చాలామందిగా వాలంటీర్గా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరూ కాకుండా ఇంకా వాళ్ళ వాళ్ళ బంధువర్గాలను కూడా తెలియజేసి ఈ పుణ్య కార్యక్రమంలో వాళ్ళను కూడా భాగస్వాములయ్యి వాళ్ళు కూడా దైవ దర్శనం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఒకటి ఈ మహారుద్రయాగం చేస్తున్న దానికి ముందు మన పరకాలకు సంబంధించిన కుంకుమేశ్వర గుడికి సంబంధించిన పశువుల సంత ల్యాండ్ మనకు వచ్చింది కదా, దీనిపై మీరు ఎట్లా వర్షం చేస్తున్నారు?
ఈరోజు మిత్రుడు గుర్తు చేసినట్టుగా కొన్ని దశాబ్దాలు, అంతేనా, 40 సంవత్సరాలుగా ఇప్పుడు ఈ యాగ నిర్వహణ జరుగుతున్న ప్రాంతం ఏదైతుందో మొత్తం 4 ఎకరాల 11 గుంటలు.
ఆంధ్రప్రదేశ్లో కూడా ఎమ్మెల్యే గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే మిగతా వారిని పురమాయించి దాని యొక్క కుంకుమేశ్వర స్వామి దేవస్థానానికి పూర్తి రికార్డ్స్ కూడా చేయడం జరిగింది. నేను తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు ఉన్నప్పుడు 1984లో అప్పుడు అన్యాక్రాంతమై ఈ భూమిని లేఅవుట్ చేసి కూడా కొంతమంది ఇక్కడ వ్యాపారస్తులకు రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. అప్పుడు మేము యువకులం కాబట్టి దీన్ని ఎట్లా కాపాడాలి ప్రజల ఆస్తి అని చెప్పి ఆ రోజు యతిరాజరావు గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉండే, వీళ్ళ తాతగారు రామలింగం గారు ని వెంటబెట్టుకుని హైదరాబాద్ పోయి కోర్టులో ఒక హైకోర్టు అడ్వకేట్ను మాట్లాడి అప్పంచి పోరాటం 42 సంవత్సరాలు సుదీర్ఘంగా జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా నా దగ్గర కూడా చాలామంది వచ్చి నన్ను కూడా కొంచెం ప్రలోభాలు పెట్టి భూమికి నీకు కావాల్సి ఏమి కావాలి అని అడగడం జరిగింది. కానీ ప్రజల ఆస్తి ఇట్లా మేము ఒక నాయకులము ప్రజల ఆస్తిని మీకు మేము అప్పచెప్తే మా యొక్క రాజకీయ జీవితమే ఇది సరైనది కాదు వాస్తవంగా అని చెప్పి ఆ రోజు మేము నిరాకరించడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు సార్ను కూడా ప్రలోభ పెట్టినట్టుగా. అంటే చాలామంది దీని మీద కన్నేసి ప్లాట్లు చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని 2-3 చేతులు కూడా మారినాయి. ఒక జాతీయ పార్టీ నాయకులు మనకు తెలుసు వాస్తవంగా, పేర్లు సార్ కూడా చెప్పలేదు, నేను కూడా చెప్తలేము. కానీ వాళ్ళు ఇది అమ్మిన ఆల్రెడీ మొత్తం ఈ స్థలాన్ని. కానీ ఏదైనా కూడా భగవత్ సంకల్పము, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అయితేనేమి ప్రజల యొక్క సంకల్పము, ఆ కుటుంబం వాస్తవంగా ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసినటువంటి రామలింగము, నాగభూషణము, మన సంపత్ అయ్య గారి యొక్క కుటుంబం కూడా బాగా దానికి సేవ చేసిండ్రు.
పరానా.
రెగ్యులర్గా పోయి మేము అప్పుడు ఆర్థికంగా సాయం చేసినా చేయకున్నా వాళ్ళు మొత్తం ప్రతిసారి కోర్టుకు పోయి దాన్ని ఈ మనకు తీర్పు వచ్చేదాన్ని కూడా పోరాటం చేసిన వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.